ప్రకాశం జిల్లా ఒంగోలు రాజకీయం చాలా రసవత్తరంగా మారిందనే చెప్పాలి. ఎందుకంటే దాదాపుగా ఒంగోలు అభ్యర్థి ఎంపిక కోసం వైసీపీ ఒకవైపు కసరత్తు చేసి అభ్యర్థుల్ని ప్రకటిస్తూ ఉంటే, మరోవైపు అభ్యర్థులు తాము పోటీ చేయమని చెప్పేసి పారిపోతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం తలెత్తిందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా చూస్తూ ఉంటే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు ఎంపీని అబ్ ఎంపిక చేయడానికి నానా అవస్థలు పడుతుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో మొత్తం కూడా ఇప్పుడు ఒంగోలు వైసీపీ రాజకీయాన్ని చూస్తే ఆ పార్టీలోని నేతలే తల్లబట్టుకుంటూ తల్లబట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం చాలా స్పష్టంగా ఏర్పడిందని చెప్పేసి చెప్పాలి. ఇక ఒంగోలుకు సంబంధించినటువంటి ఈ పరిస్థితి ఎందుకు ఇలా వచ్చింది? ఒంగోలు అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా తాము పోటీ చేయమని ఎందుకు అంటున్నారు అని చెప్పి కనుక చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు తలెత్తుతాయని చెప్పచ్చు. ఇప్పటికి నలుగురు అభ్యర్థులు ఒంగోలు ఎంపీకి వైసీపీ అధిష్టానం సూచన చేస్తే నలుగురు అభ్యర్థులు పోటీ చేయడానికి విముఖత చూపిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే వైసీపీలో ఎంత గందరగోళ పరిస్థితి నెలకొని ఉందో, అదేవిధంగా ఒంగోలుకు సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి ఎంపికలో ఈ తీవ్ర ఈ గందరగోళం ఎంత స్థాయికి చేరుకుందో అర్థమవుతుంది. ఇప్పటికీ ఒంగోలుకు సంబంధించినటువంటి పార్లమెంటు అభ్యర్థులుగా నలుగురు మారారు. ఇంకా పార్లమెంట్ అభ్యర్థులుగా ఇప్పటికే నలుగురు మారారు అని అంటే దీని వెనుక ఎంత రాజకీయం నడుస్తుంది అనేది మనం చూ చూడొచ్చు. నా దగ్గర ఉన్నటువంటి అయితే డేటా ప్రకారం అయితే ఒంగోలుకు సిట్టింగ్ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేశారు. ఆయన భారీ మెజార్టీతో గెలవటం జరిగింది వైసీపీ తరఫున. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డిని మార్చాలని చెప్పేసేసి ఎప్పుడైతే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి భావించారో అప్పటి నుంచి అయితే మాత్రం ఒంగోలు అభ్యర్థి ఎంపిక చేస్తూనే ఉన్నారు. రకరకాల వ్యక్తుల్ని తెరపైకి తీసుకొస్తున్నారు, జిల్లాకి సంబంధించినటువంటి నాయకుల్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అసలు జిల్లాకు సంబంధం లేనిటువంటి పక్క జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులను కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలుకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపీ అభ్యర్థి ఎంపిక అయితే మాత్రం వైఎస్ఆర్సీపీకి గుదిబండగా మారిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటికీ మాగుంట సిటీ శ్రీనివాసులు రెడ్డిని వద్దు అనుకున్న తర్వాత చింతల చెరువు సత్యనారాయణ రెడ్డి, ఈయన రెడ్డి కార్పొరేషన్ చైర్మన్, ఈయన అభ్యర్థిత్వాన్ని వైసీపీ ప్రతిపాదించింది. ఆ తర్వాత చిత్తూరు జిల్లాకి సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రతిపాదించింది. అదేవిధంగా చిత్తూరు జిల్లా నగరికి సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో సినీ నటి రోజాని ఒంగోలు ఎంపీకి పోటీ చేస్తారని చెప్పేసి వైసీపీ స్పష్టం చేస్తూ వస్తోంది. కానీ ఇప్పటికీ ఎంతమందిని స్పష్టం చేసినప్పటికీ కూడా అక్కడ బాలినేని బాలినేని రాజకీయం ముందు, అదేవిధంగా మాగుంట సుబ్బరామిరెడ్డి రాజకీయం ముందు మాత్రం ఎవరు పోటీ చేయడానికి సుముఖత అయితే మాత్రం వ్యక్తం చేయడం లేదు. రెడ్డి సత్యనారాయణ అది ఒక సమస్య అయితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పిన తర్వాత చెవిరెడ్డి అయితే మాత్రం పోటీ చేయడానికి సుముఖత వ్యక్తం చేయటం అయితే జరిగింది. చెవిరెడ్డి సుముఖత వ్యక్తం చేసినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చెవిరెడ్డి పోటీ చేయడానికి తాను అంగీకరించేది లేదు అని చెప్పేసి ఎప్పుడైతే బాలినేని స్పష్టం చేశారో చెవిరెడ్డి వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. చెవిరెడ్డి మినహాయించి మరి ఎవరిని ప్రకటించినా తాను మద్దతిస్తానని బాలిరెడ్డి స్పష్టం చేయడంతో కొంతమేర చెవిరెడ్డికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో నగరికి సంబంధించినటువంటి రోజాని తీసుకొచ్చి ఒంగోలు పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి అని చెప్పేసి వైసీపీ స్పష్టం చేసింది. కానీ నిన్నటి వరకు కూడా రోజా వస్తుంది, రోజా పోటీ చేస్తుంది, రోజా అభ్యర్థిత్వంపై కొన్ని బాలినేని ఎటువంటి అభ్యంతరం వ్యక్తం చేయనప్పటికీ కూడా రోజా అయితే మాత్రం తాను ఎటువంటి పరిస్థితుల్లో ఒంగోలు నుంచి పోటీ చేసేది లేదని నిన్న సాయంత్రం నగర్లో స్పష్టం చేసింది. నాకు నగరి అసెంబ్లీ స్థానం ఉండగా నేను వెళ్ళి ఒంగోలులో పోటీ చేయడం ఏమిటి, అది అసాధ్యం కాని పని, నేను నగర అసెంబ్లీ నుంచే పోటీ చేస్తాను అని చెప్పేసి రోజా స్పష్టం చేయడంతో ఈ సమస్య ఏదైతే ఉందో ఒంగోలు అభ్యర్థి ఎంపీ అభ్యర్థి ఎంపిక చాలా క్లిష్ట సాధ్యమని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి అయితే మాత్రం తలెత్తింది. అయితే ఈ పరిణామాలన్నీ ఓవరాల్గా చూస్తే అక్కడ బాలినేనికి సంబంధించినటువంటి రాజకీయ రాజకీయమే ప్రధానమని చెప్పేసి చెప్పాలి. బాలినేని తీవ్ర స్థాయిలో అక్కడ వండి అభ్యంతరం చెప్పటం, ఈ అభ్యంతరం చెబుతున్న నేపథ్యంలో బాలినేనికి కొంతమంది అభ్యర్థులు ఎంపిక చేసిన అభ్యర్థులు బాలినేనిపై బాలినేని అభ్యంతరం చెప్పటం, అదేవిధంగా బాలినేని అసలు అక్కడ ఎంపిక చేస్తున్న అభ్యర్థులు అందరూ కూడా అక్కడ బాలినేని చూసి భయపడిపో భయపడే పరిస్థితులు తలెత్తడం, వీటన్నిటి నేపథ్యంలో ఒంగోలుకు ఎంపీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఎంపిక చేయటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం సాధ్యం కావడం లేదనే చెప్పాలి. ఈ పరిస్థితులు, ఈ పరిణామాలు పోనీ మాగుంట సుమిరా మాగుంట సుబ్బిరా మాగుంట శ్రీనివాసులు రెడ్డికే సీటు ఇస్తారా అంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒంగోలు పార్లమెంటు సీట్ ఇచ్చేది లేదని వైసీపీ అధిష్టానం ఇంతకుముందే చెప్పింది. ఈ నేపథ్యంలో నిన్నంతా కూడా బాలినేని చుట్టూ మొత్తం రాజకీయం అంతా కూడా తిరిగిందని చెప్పేసి చెప్పాలి. ఎందుకు అనంటే నిన్న దాదాపుగా పదకొండు గంటల సమయంలో బాలినేనికి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో, పార్టీ అధినేత ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చారు. బాలినేని మాట్లాడటానికి రావాలి అని చెప్పేసి కూడా చెప్ప సందేశం పంపించడం జరిగింది. కానీ బాలినేని ఒంగోలులో ఉన్నటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో ఒక గంట రెండు గంటల ఆలస్యంగా రావడంతో ముఖ్యమంత్రితో భేటీ కాలేకపోవడం జరిగింది. ముఖ్యమంత్రితో భేటీ కాలేక విజయసాయిరెడ్డితో బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ భేటీ కావడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ తర్వాత మాత్రం ఎవరైతే ఉన్నారో ఆయన కుమారుడు ప్రవీణ్ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రవీణ్ రెడ్డి తన కుమారుడు పోటీ చేస్తాడు, ఎవరూ పోటీ చేయడానికి ముందుకు రాని పక్షంలో అని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి విజయసాయి రెడ్డికి చెప్పటం, విజయసాయి రెడ్డి ఈ విషయాన్ని మొత్తం కూడా వినడం జరిగింది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అసలు మనసులో ఏముంది అనేది ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిని ఎంపిక చేయడానికి వైసీపీ నష్ట కష్టాలు పడుతోంది. ఒక విధంగా చెప్పాలి అంటే కనుక వైసీపీ చేస్తున్నటువంటి ప్రయోగం ఏంటంటే ఎక్కువ మంది ఎంపీ అభ్యర్థుల్ని, బీసీ అభ్యర్థుల్ని బరిలోకి దించాలనేది వైసీపీ ఉద్దేశం. కానీ చాలా చోట్ల ఇవాళ కనుక చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒంగోలే కాదు, చాలా చోట్ల అయితే మాత్రం ఎంపీకి పోటీ చేసేందుకు అభ్యర్థులు దొరకడం లేదని చెప్పేసి చెప్పాలి. ఒక విధంగా కనుక చూస్తే విజయవాడ పార్లమెంటు సీటే కనుక చూస్తే కేశినేని నాని కనుక చేరకపోయి ఉంటే వైసీపీలో కేశినేని నాని ఈ చేరకపోయి ఉంటే కూడా విజయవాడకు సంబంధించినటువంటి వైసీపీ ఎవరు, అభ్యర్థి ఎవరు అనేది మాత్రం చాలా కష్టతరమయ్యేది. ఎంపిక అయితే మాత్రం చాలా కష్టమయ్యేదనే చెప్పాలి. ఇప్పుడు అదేవిధంగా మచిలీపట్నం చూస్తే బాలశౌరి వెళ్ళిపోవడం జరిగింది. బాలశౌరి జనసేనలో చేరే అవకాశం ఉండటంతో బాలశౌరి దగ్గర మచిలీపట్నం ఎంపీ అభ్యర్థినిగా ఎంపిక చేయడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కత్తి మీద సామే. అదేవిధంగా గుంటూరు ఎంపీ అభ్యర్థిని పో ఎంపిక చేయడం కూడా, నరసరావుపేట ఎంపీ అభ్యర్థిని ఎంపిక చేయడం కూడా కత్తి మీద సామే. ఒక విధంగా నరసరావుపేటకి అనిల్ కుమార్ యాదవ్ని ఎంపిక చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు కానీ, స్థానిక నాయకత్వాలు కానీ ఏ మేరకు అనిల్ కుమార్ యాదవ్కు సహకరిస్తాయి అనేది ఒక ప్రధాన సమస్య అయింది. ఎందుకు అనంటే ప్రధానంగా బీసీ అభ్యర్థులు కావాలంటాం, సిట్టింగ్ అభ్యర్థులను మార్చడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేయటమే ఈ సమస్యకు ప్రధాన కారణం అని చెప్పి చెప్పాలి. అయితే తెర మీదకి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు ప్రణీత్ రెడ్డి వచ్చాడు ఒంగోలుకి. ప్రణీత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఏదైతే ఉందో ఆ అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఆమోదిస్తారా లేదా, లేదంటే మరో కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకొచ్చి ఒంగోలుకి ప్రతిపాదిస్తారా అనేది మాత్రం వేచి చూడాల్సిన అయితే అవసరమైతే ఉంది.